ॐ नमो नारायणाय। ॐ नमो భగవతే వాసుదేవాయ.
లడ్డూ అపవిత్రం కారణంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ఆలయంలో సోమవారం శాంతి హోమాన్ని ఆగమోక్తంగా నిర్వహించింది. లడ్డూలను కల్తీ నెయ్యితో తయారు చేశారని నివేదికలు రావడంతో టీటీడీ ఈవో జె శ్యామలరావు ఈ విషయమై అర్చకులు, ఆగమ పండితులు, పెద్దజీయర్ స్వామి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naiduతో చర్చించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రాయశ్చిత్తంగా శాంతి హోమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా సోమవారం ఉదయం శ్రీవారి ఆలయంలోని బంగారు బావి వద్ద మూడు హోమకుండాలను ఏర్పాటు చేశారు. అర్చకులు, ఆగమ పండితుల ఆధ్వర్యంలో యాగశాలలో కలశస్థాపన, కలశపూజ, పుణ్యాహవచనం, విశ్వక్సేన పూజ, సద్యో అంకురార్పణ, రక్షాబంధన పూజ, ద్రవ్యములలో ఉన్న సర్వదోషాలు తొలగించడానికి వాస్తు, పరియగ్ని తదితర క్రతువులను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అలాగే యాగశాలలో ప్రాయశ్చిత్త విశేష హోమం, శాంతి హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. పూర్ణాహుతి అనంతరం యాగశాలలోని ప్రధాన కలశాన్ని అర్చకులు శిరస్సుపై పెట్టుకుని మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేదమంత్రాల నడుమ యాగశాల నుండి శ్రీవారి గర్భాలయం, ఉపాలయాలు, ధ్వజస్తంభం, బలిపీఠం, శ్రీవారి ప్రసాదాల పోటు, లడ్డూపోటు, ఆలయ మహద్వారం నుండి దక్షిణ మాడవీధి మీదుగా ఉగ్రాణం, ప్రసాద విక్రయశాల, బూందీ తయారీ పోటు, నెయ్యి ట్యాంకర్లు, శ్రీ భూవరాహస్వామి ఆలయం, శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయాలలో కలసజలాలతో సంప్రోక్షణ చేశారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో జె శ్యామలరావు ఎస్వీబీసీతో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారికి సమర్పించే లడ్డూ ప్రసాదాలు, అన్నప్రసాదాల్లో దోషం జరిగినందువలన దోష నివృత్తిగా అలాగే ప్రాయశ్చిత్తంగా ఈరోజు శ్రీవారి దేవాలయంలో శాంతి హోమం చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఉదయం వాస్తు శుద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు కుంభజలాలతో ఆలయంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ప్రోక్షణ కార్యక్రమం కూడా ఇప్పుడు చేస్తున్నాము.
అలాగే తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు అర్చకం వేణుగోపాల దీక్షితులు శ్రీవారి ఆలయంలో జరిగిన శాంతి హోమం విశేషాలను వివరించారు.
ఓం నమో వెంకటేశాయ.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇటీవల కాలంలో మనకి నెయ్యిలో కల్తీలు జరగడం, ఈ ప్రసాదాల వల్ల స్వామికి నైవేద్యం సమర్పించడం వల్ల దోషాలు సంభవించాయని మనకి ఇటీవల ఒక నాలుగు రోజులు ఐదు రోజుల ముందు తెలియడం జరిగింది. పవిత్రోత్సవాల ముందే ఆ నెయ్యిని మార్చామన్నది కూడా మనం ధృవీకరించుకోవడం జరిగింది. కాబట్టి పవిత్రోత్సవాల్లో ఈ దోషాలన్నీ తొలగిపోయాయి. అయినా మనకి ఇటీవల కాలంలో ఈ రిపోర్ట్ వచ్చిన దానివల్ల, అప్పుడు జరిగిన దాని గురించి ఇప్పుడు తెలియడం వల్ల ఈ శ్రవణ దోషము, తర్వాత తెలియక జరిగిన ఈ దోషాలన్నీ పరిహారార్థంగా శ్రీ వైఖానస భగవత్ మనకి నెయ్యిలో కల్తీలు జరగడం, ఈ ప్రసాదాల వల్ల స్వామికి నైవేద్యం సమర్పించడం వల్ల దోషాలు సంభవించాయని మనకి ఇటీవల ఒక నాలుగు రోజులు ఐదు రోజుల ముందు తెలియడం జరిగింది. పవిత్రోత్సవాల ముందే ఆ నెయ్యిని మార్చామన్నది కూడా మనం ధృవీకరించుకోవడం జరిగింది. కాబట్టి పవిత్రోత్సవాల్లో ఈ దోషాలన్నీ తొలగిపోయాయి. అయినా మనకి ఇటీవల కాలంలో ఈ రిపోర్ట్ వచ్చిన దానివల్ల, అప్పుడు జరిగిన దాని గురించి ఇప్పుడు తెలియడం వల్ల ఈ శ్రవణ దోషము, తర్వాత తెలియక జరిగిన ఈ దోషాలన్నీ పరిహారార్థంగా శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో శాంతి హోమాన్ని మూడు హోమగుండాలతోటి శ్రీవారి ఆలయంలో విమాన ప్రదక్షిణలో గల బంగారు వాకిలి బంగారు బావికి సమీపంలో గల యాగశాలలో ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటలకి భక్తులందరి తరఫున ఈ యొక్క దోషాన్ని నివృత్తి కావాలని చెప్పి స్వామివారి దగ్గర మన ఈవో గారు, అడిషనల్ ఈవో గారు ప్రార్థన చేసుకొని ఆచార్య వర్ణాన్ని సమర్పించడం జరిగింది. ఆచార్యులు ఈ కార్యక్రమాన్ని యాగశాలలో వైదికంగా సంకల్పం చెప్పించి స్వామివారి తరఫున, భక్తులందరి తరఫున శ్రీ ఈవో గారికి, శ్రీ అడిషనల్ ఈవో గారికి సంకల్పంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనము, వాస్తు హోమము, అంకురార్పణ, రక్షాబంధనము, మూడు యాగాల్లో వైదికంగా అగ్ని ప్రతిష్ట, తర్వాత వాస్తు హోమాన్ని నిర్వహించి ఈ వాస్తు దోషాలు మనం వాడిన పరికరాల్లో దోషాలంతా పోవడానికి వాడిన పాత్రల్లో కానీ వాడిన ప్రదేశాల్లో కానీ ఇంకా ఏమైనా శేషం దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ పరిహారార్థంగా వాస్తు ప్రదక్షిణగా మనమంతా కూడా పొద్దున పంచగవ్యాలకు ఆరాధన చేసి పాలు, పెరుగు, ఆవు నెయ్యి, ఆవు యొక్క మూత్రము, ఆవు యొక్క పేడని విశేషంగా ఆరాధన గావించి ఆ పవిత్రమైన జలాలంతా కూడా శుద్ధి కార్యక్రమంలో చేయడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి పూర్ణాహుతి కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత విశేషంగా మహానైవేద్యాన్ని సమర్పించి పవిత్రమైన కుంభజలాల ప్రోక్షణ యథావిధిగా ఏ ఏ ప్రాంతాల్లో మనం ఈ నెయ్యిని వాడామో ఆ ప్రాంతాల్లో అంతా కూడా ఈ యొక్క సమస్త దోషాలు తొలగిపోవడానికి ఇప్పుడు కుంభ ప్రోక్షణతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. భక్తులందరూ కూడా ఎలాంటి అపోహాలు లేకుండా నిరభ్యంతరంగా స్వామివారి ప్రసాదాలు స్వీకరించవచ్చు. ఆగమపరంగా స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలతోనే సమస్త దోషాలు తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ తొలగిపోయినాయి. కాబట్టి తీసుకున్న ప్రసాదాల్లో కూడా ఏదైనా లోపం వచ్చిందేమో, నాకేదన్నా దోషం జరిగిందేమో అనే భ్రమలు వద్దు. మీకు అట్లా ఏమన్నా మనసులో చింతన ఉంటే స్వామివారికి ఈరోజు సాయంత్రం మనకి సంకల్పం చేపిస్తారు. ఆ సంకల్పాన్ని పఠించుకొని స్వామివారి ఎదుట దీపారాధన చేసుకొని ఈ యొక్క క్షమామంత్రాన్ని చెప్పుకొని ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, నారాయణ అష్టాక్షరి మంత్రము, ద్వాదశాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ జపం చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం చేస్తే మనకు తెలియకుండా ప్రసాదం స్వీకరించాము, ఏదన్నా దోషం అని మీ మనసులో ఉంటే ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా గృహాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు కుంభజల ప్రోక్షణ కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండడం వలన శ్రీవారికి సమర్పించే నైవేద్యాల్లో అపచారం ఏర్పడింది. ఈ అపచారం తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం ఆరు నుంచి పది గంటల దాకా ఈ హోమము జరుగుతుంది. ఈ హోమం పూర్తయిన తర్వాత పంచగవ్యాలతో సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. లడ్డూ పోటు, అన్నప్రసాదం పోటు, అన్ని పోట్లలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సంప్రోక్షణ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ భక్తులందరూ కూడా నిర్మల హృదయంతో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండడం వలన